మన deputy cm kalyan గారు థియేటర్లో ఇంటరాక్ట్ అవుతున్నాడు పీపుల్స్తో, సో వాళ్ళ కష్టాలు తెలుసుకుంటున్నాడు, ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉందన్న. చెప్పాలంటే అసలు చాలా చాలా హ్యాపీగా ఉందన్న.
సో కళ్యాణ్ గారు ఇలా చేయడం వల్ల ఎలా అనిపిస్తుంది మీకు?
నాకైతే మాకు ఎన్నో చేశాడు అన్న pawan kalyan గారు వచ్చి. అసలే చెప్పాలంటే మా రియల్ రియల్ హీరో అన్న.
ఈ ప్రాపర్ ఎక్కడ?
మాది ఆంధ్రప్రదేశ్, అదే మా ఆంధ్రప్రదేశ్ శ్రీకాకుళం.
ఊరు శ్రీకాకుళంలో pawan kalyan పాలన ఎలా ఉంది?
సూపర్ అన్న, సూపర్ అంటే సూపర్.
ఏం నచ్చింది మీకు?
మాకు నచ్చినవంటే చేసినవన్నీ అంటే చేసినవన్నీ నచ్చుతాయి అన్న. ఒకటి వచ్చి ఇప్పుడుకి మాట ఇచ్చింది అయితే మాట మీద నిలబడతాడు, కానీ ఇచ్చిన మాట అనేది వదులుకోడు అన్న మా అన్న. అదే అన్న.
కాదన్నా, ఇలా చాలా మందితో ఇంటరాక్ట్ అవుతున్నాడు, ఒక పెద్ద పవర్ స్టార్ అయింది, ఇలా సులువుగా అందరితో మాట్లాడేస్తున్నాడు, ఎలా అనిపిస్తుంది మీకు?
అదన్న, అది అంటే రాజకీయం అంటే అన్న. ఇప్పుడు చాలా మంది ఏమించో ఇలాగా దూరం దూరంగా ఉంటారు. అదే ఇప్పుడు దగ్గరకు వచ్చినంటే అది మీరు అర్థం చేసుకోవాలి అన్న. అంత సింపుల్గా ఉంటాడు అన్న మా అన్న.
సో రాబోయే రోజుల్లో సీఎం అవుతాడా pawan kalyan?
సీఎం అయితే పక్క పక్క అవుతాడు అన్న. ఇక్కడ హైదరాబాద్ లో కూడా చేయడం కాదు, కానీ ఇప్పుడు తెలంగాణ అదే ఆంధ్రప్రదేశ్ వచ్చి చేస్తే మాత్రం పక్క పక్క. ఇప్పటికే మా ఊర్లో అందరూ ఓట్లు వేస్తే గెలిపించారు కూడా. ఇంకొంచెం వస్తే సీఎం పక్క అవుతాడు ఈసారి. అది మాత్రం తగ్గదులే.
నువ్వు ఓటేసినావా?
ఓటు నేను ఇప్పుడు వచ్చింది నాకు ఇంక 18, నేను పక్క ఇప్పుడు మరి చెప్పక్కర్లే. నేను ఎలాగైనా మా హీరోకే వేస్తాను నేను ఓటు. వేయాల్సిన పరిస్థితి లేదు, కానీ నేనైతే మా pawan kalyan గారికి వేస్తాను ఓటు.